ap అంగన్వాడీ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే పడిందండి. మనకేంటంటే అంగన్వాడీ కార్యకర్త, మినీ కార్యకర్త, హెల్పర్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన అందరం కూడా డిఎస్సిలో జాబ్ సాధించాలని అయితే అనుకుంటున్నాము. కానీ ఉద్యోగం అనేది ప్రస్తుతానికి పెళ్ళయ్యి గృహిణులకైతే చాలా అవసరమండి. ప్రస్తుతానికి ఏదో ఒక చిన్న జాబ్ అయినా పర్వాలేదు, మేము చేసుకుంటాము అని అయితే చాలామంది అయితే ఆలోచిస్తున్నారు. అందులో నేను కూడా ఉన్నానండి. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామ్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సాధించడం అయితే చాలా కష్టమే అనిపిస్తుంది. దానికోసమేనండి ఏ ఒక్క చిన్న అవకాశం ఉన్నా, సచివాలయం కానీ ఇలాంటి అంగన్వాడీ పోస్టులు కానీ ఏదో ఒక్క చిన్న అవకాశం ఉన్నా సరే జాబ్ చేయడానికైతే చూసే వాళ్ళైతే చాలామందే ఉన్నారు నాకులాగా గృహిణులండి. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఏ ఏ నోటిఫికేషన్లు పడుతున్నాయో అవన్నీ కూడా నేను నా ఛానల్ అయితే చెప్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మనకి ఛానల్కి అయితే కొంచెం హైప్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రెండు వేల ఇరవై ఆరు ఏపీ అంగన్వాడీకి సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే పడిందండి. దీనికి ఏంటంటే అంగన్వాడీ కార్యకర్త, మినీ కార్యకర్త, నెక్స్ట్ హెల్పర్కి సంబంధించిన పోస్టులు కండి. దరఖాస్తు తేదీ వచ్చేసి జనవరి ఇరవై నాలుగు నుంచి మనం దరఖాస్తు చేసుకోవచ్చండి. మనకేంటంటే ఫిబ్రవరి మూడో తారీఖుతో లాస్ట్ డేట్ అనమాట. అంటే ఈ మంత్ మూడో తారీఖుతో లాస్ట్ డేట్ అండి మనం అప్లై చేసుకోవడానికి. ఈ జాబ్కి సంబంధించిన అర్హతలు ఏంటో చూద్దామండి. కార్యకర్త, మినీ కార్యకర్త వచ్చేసి పదో తరగతి క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. హెల్పర్కి సంబంధించి ఆయా అండి. ఈ పోస్టుకి సంబంధించి అర్హతలు వచ్చేసి ఏడో తరగతి కానీ ఎనిమిదో తరగతి కానీ చదువు అయితే ఉండాలండి. వయసు వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాలకైతే ఉందండి మనకి ఏజ్ లిమిట్ అనమాట. ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉంది. ఈ పోస్టులకి ఎవరు అర్హులంటే కనుక వివాహమైన వాళ్ళు మాత్రమే అర్హులండి. అందుకే చెప్పానండి, ఎవరైతే గృహిణులు ఉన్నారో, జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి మంచి అవకాశం అనే చెప్పాలి. వివాహం అయితే అయ్యి ఉండాలండి. మరలా ఇంకోటి ఏంటంటే వాళ్ళు స్థానికులై ఉండాలన్నమాట. అంటే ఏంటంటే ఆ గ్రామానికి చెందిన వారై అయి ఉండాలి. ఇది వచ్చేసి మనం దరఖాస్తు ఆఫ్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలండి. సంబంధిత సిడిపిఓ కార్యాలయంలో దరఖాస్తు అనేది సమర్పించవలసి అయితే ఉంటుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా మీ మీ గ్రామాల్లో కనుక వేకెన్సీస్ ఉందో లేదో చూసుకుని మీరైతే అప్లై చేసుకోండి. ఎవరికైనా సరే ఒక్కరికైనా సరే ఈ వీడియో కనుక యూజ్ అయ్యి వాళ్ళు ఒక్కరికి జాబ్ వచ్చినా సరే నాకైతే చాలా హ్యాపీ అండి. అందుకేనండి నేనైతే ఈ వీడియో అయితే చేశాను. నేను ఇచ్చిన సమాచారం అది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.